ఇన్నాళ్లు వారి మాట విని ఇజ్రాయెల్ను ద్వేషించిన గాజావాసులు ఇప్పుడు రియలైజ్ అయినట్టు కనిపిస్తోంది. hamas యోధులు తమను కాపాడటం లేదని, తమను ఇజ్రాయెల్తో పట్టుదలకు పోయేలా చేసి వేల సంఖ్యలో బలిపశువులను చేస్తున్నారని గుర్తించారు. యుద్ధం మొదలైన ఇన్నాళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా హమాస్కు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు చేశారు. గాజా వీధులలో అవుట్ అవుట్ hamas అవుట్ అంటూ నినాదాలు చేశారు.
అవును, ఇజ్రాయెల్తో యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి గాజాలో జరిగిన అతిపెద్ద నిరసన ఇదేనని అంటున్నారు విశ్లేషకులు. ఈ hamas వ్యతిరేక నిరసనలో వందలాది మంది గాజావాసులు పాల్గొన్నారు. hamas గ్రూప్ అధికారం నుంచి వైదొలగాలని డిమాండ్ చేస్తూ వీరంతా వీధుల్లోకి వచ్చారు. హమాస్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమను తమ మానాన వదిలేయాలని డిమాండ్ చేశారు. అయితే వీరి నిరసన ప్రదర్శనలను చూసి విస్తుపోయిన hamas అందుకు స్పందించింది. ముసుగులు ధరించిన hamas మిలిటెంట్లు కొందరు తుపాకులు, లాఠీలతో ప్రదర్శకులపై దాడి చేశారు. నిరసనకారులను బలవంతంగా చెల్లాచెదురు చేశారు. అయితే పెద్ద సంఖ్యలో గుమిగూడిన జనం వారిని ఖాతరు చేయలేదు. అయితే పరిస్థితి చేజారిపోయే అవకాశం ఉండడంతో జనం సంయమనం పాటించారు. ఉత్తర గాజాలోని బెయిత్ లాహియా వీధుల్లో మంగళవారం కొంతమంది యువకులు out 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 Hamas out అనే నినాదాలతో నిరసన ప్రదర్శన చేస్తున్న వీడియోలను hamas వ్యతిరేకులు కొందరు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ నిరసనపై hamas నేరుగా స్పందించలేదు. కానీ బుధవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో యుద్ధాన్ని తిరిగి ప్రారంభించడానికి తాము కారణం కాదని తెలిపింది. దీనంతటికీ కారణం ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు అని ఆరోపించింది. తాము మొదట్నుంచి మధ్యవర్తులు చెబుతున్నట్టుగానే బాధ్యతగా వ్యవహరించామని సమర్థించుకోవడానికి ప్రయత్నించింది. కానీ జనం నమ్మడం లేదు. ఎందుకంటే బందీలను విడుదల చేయని కారణంగా ఇన్నాళ్లు ఇజ్రాయెల్ చేసిన వైమానిక దాడులలో సుమారు యాభై వేలకు పైగా జనం చనిపోయారు. అందుకే ఇప్పుడు పాలస్తీనియన్లు హమాస్ను అధికారం నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఉగ్రవాదులుగా మారిన hamas అంటే అంతా వ్యతిరేకిస్తున్నారు. గాజాలో హమాస్కు వ్యతిరేకంగా జరుగుతోన్న ఆందోళనల్లో వందల మంది పాల్గొంటున్నారు. hamas అధికారం నుంచి తప్పుకోవాలని, ఇజ్రాయెల్తో యుద్ధాన్ని ముగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఉత్తర గాజాలోని బెయిత్ లాహియాలో ఈ ప్రదర్శన జరిగింది. ఎంతో మధ్యవర్తిత్వం తర్వాత గాజాలో రెండు నెలల కాల్పుల విరమణ అవకాశం వచ్చింది. కొందరు ఇజ్రాయెల్ బందీలను విడుదల చేస్తూ అందుకు బదులుగా వందలాది మంది పాలస్తీనా ఖైదీలను విడిపించుకుంది hamas. అయితే ఈ పరస్పర విడుదల కార్యక్రమంలో ఒకసారి అపశృతి చోటు చేసుకుంది. తమ వారిని అవమానిస్తూ hamas ప్రవర్తించిన తీరును ఇజ్రాయెల్ తీవ్రంగా వ్యతిరేకించింది.
అది కాస్త చిలికి చిలికి గాలివానగా మారింది. మిగిలిన కొద్దిపాటి బందీలను అడ్డుగా పెట్టుకుని hamas రాజకీయం చేస్తూ ఉండడంతో మండిపోయిన ఇజ్రాయెల్ మళ్లీ దాడులు ప్రారంభించింది. దీంతో మరోసారి మారణహోమం మొదలైంది. వైమానిక దాడులలో వందలాది మంది చనిపోతున్నారు. మార్చి పద్దెనిమిది నుంచి మొదలైన ఇజ్రాయెల్ దాడులలో మూడు వందల ముప్పై మంది చనిపోయారు. వేల మంది నిరాశ్రయులయ్యారు. ఈ సందర్భంగా కాల్పుల విరమణను పొడిగించేందుకు అమెరికా చేసిన ప్రతిపాదనలను hamas తిరస్కరించిందని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. అయితే జనవరిలో కుదిరిన ఒప్పందాన్ని ఇజ్రాయెల్ విస్మరించిందని hamas అంటోంది. అయితే పాలస్తీనా ప్రజలు ఇప్పటికే తాము యుద్ధంతో విసిగిపోయామని అంటున్నారు. తమకు ఉండడానికి ఇళ్లు లేవు, నిద్రపోలేకపోతున్నాం, తినలేకపోతున్నాం, మాకు పరిశుభ్రమైన మంచినీరు కూడా దొరకడం లేదు. ఇది సాధారణ జీవితం కాదు, అవమానకరమైన జీవితం అంటున్నారు స్థానికులు. మేము ఈ అంతుపట్టని, అంతు తెలియని యుద్ధంతో విసిగెత్తిపోయామని గాజా స్థానికులు వాపోతున్నారు. అసలు ఈ ప్రాంతంలో hamas పాలన కొనసాగడానికే వీల్లేదని గాజాకు చెందిన ఓ వ్యక్తి అన్నారు. గాజా మీద hamas నియంత్రణ వదిలేయాలి. ఇక్కడ ఇప్పటికే చాలా హింస, విధ్వంసం జరిగింది. ప్రస్తుత పరిస్థితుల్లో మేం ఇజ్రాయెల్తో కానీ పశ్చిమ దేశాలతో కానీ పోరాడలేం. ప్రపంచమంతా మాకు వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపిస్తోందంటూ ఆ వ్యక్తి కుండబద్దలు కొట్టారు. నిజానికి గాజాలో ఆందోళనలు సందర్భోచితంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ భయంకరమైన పరిస్థితులు ఉన్నా నిరసనలు మాత్రం చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. ప్రజల అసహనం భరించలేని స్థాయికి చేరింది. hamas ఈ ప్రాంతంపై నియంత్రణను వదులుకోవాలని వారు కోరుకుంటున్నారు. hamas లేకపోతే తమకు మానవతా సాయం అందుతుందని వారు భావిస్తున్నారు.